Audio Jungle.
Bapatla జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ విజయమ్మ మాట్లాడుతూ అందరూ కూడా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి పడవేయాలని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో మరియు ఉప కేంద్రాలలో బయోమెడికల్ వ్యర్థాలను కలర్ కోడెడ్ బిన్స్లో సరిగా వేసి పారవేయాలని సూచించారు. దీనివల్ల మనకు అపరిశుభ్రత వల్ల వచ్చే రోగాలు తగ్గుతాయని తెలిపారు. అనంతరం మాట్లాడుతూ మన ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛాంధ్ర నోడల్ ఆఫీసర్ డాక్టర్ లోకేష్, జిల్లా వైద్యాధికారి, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
ఫోటో వరకు తీసా మేడం, వీడియో మళ్ళా.